దేశంలో బ్యాంకింగ్ రంగంలో నూతన ఆలోచనలతో బ్యాంకింగ్ సేవలను ప్రజల వద్దకు తీసుకువెళ్లడంలో కెనరా బ్యాంక్ నూతన పద్ధతులను పాటించి మంచి ఫలితాలను సాధిస్తోందని బ్యాంకు ఎండి సిఈఓ కె సత్యనారాయణ రాజు తెలిపారు. శుక్రవారం Tirupati నగరపాలక పరిధిలోని అవిలాల మార్గంలో కెనరా బ్యాంక్ సర్కిల్ కార్యాలయ నూతన సముదాయాన్ని సత్యనారాయణరాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నూతన స్కీమ్స్ ద్వారా ప్రామాణికమైన వడ్డీ రేటుతో రుణాలు అందిస్తూ తద్వారా బ్యాంకింగ్ సేవలను, లాభాలను పొందే విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నామని తెలియజేశారు. ఇప్పటి వరకు Tirupati లో బ్యాంకులకు సంబంధించిన రీజనల్ కార్యాలయాలు మాత్రమే ఉన్నాయని, సర్కిల్ ఆఫీసు ఏర్పాటు చేసింది ఒక్క కెనరా బ్యాంకు మాత్రమేనని తెలిపారు. Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో రుణాలకు డిమాండ్ ఉన్న నేపథ్యంలో కెనరా బ్యాంకు ద్వారా రుణ సదుపాయాలను విరివిగా కల్పించాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. కెనరా బ్యాంక్ డబుల్ డిజిట్ గ్రోత్ సాధించి సెప్టెంబర్ మాసంలోని 4,000 కోట్ల రూపాయల లాభాన్ని ఆర్జించిందని తెలిపారు. నేడు బ్యాంకు లావాదేవీలు 23.59 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుందన్నారు. మొండి బకాయిల వసూళ్లను వసూలు చేయడం, కొత్త రుణాల మంజూరును కొనసాగించడం వల్ల బ్యాంకు సేవలు వివరిస్తూ మంచి లాభాలను సాధిస్తోందన్నారు. ఈ నూతన కెనరా బ్యాంక్ సర్కిల్ కార్యాలయ ప్రారంభోత్సవంలో branch general manager Panduranga Mitamcha, branch JAW general manager Ramanayak, కేంద్ర కార్యాలయం జనరల్ మేనేజర్ రవికృష్ణ, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ చైర్మన్ సత్యప్రకాష్ సింగ్, బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ టైం ఎనీ పెద్ద బ్యాంకు ఇక్కడ Tirupati లో సర్కిల్ ఆఫీస్ పెట్టడం అనేది ఫస్ట్ టైం కెనరా బ్యాంకే పెట్టడం జరిగింది. మిగతా అన్ని బ్యాంక్స్లోనూ కొద్దిగా లోవర్ అంటే రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి కానీ సర్కిల్ ఆఫీస్ అనేది లేదు. ఇది ఎందుకంటే మేము పెట్టింది కూడా ఫోకస్ బాగా చేయటం కోసం. మాకు ఇక్కడ క్రెడిట్ డిమాండ్ బాగా ఉంది. మామూలుగా ఓవరాల్గా బ్యాంకులో సిడి రేషియో అంటారు దాన్ని, అది 75% ఉన్నా కూడా ఆంధ్రాలో మా CD ratio is cross 250%. అంటే మాకు ఆంధ్రాలో 100 రూపాయలు డిపాజిట్స్ వస్తే మేము 250 రూపాయలు లెండ్ చేస్తున్నాం. అంత డిమాండ్ ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని ఎన్కాష్ చేసుకోవటం కోసం we are expanding మా బిజినెస్. దాన్ని మరింత ఎక్స్పాండ్ చేయటం కోసం ఈ రెండు సర్కిల్ ఆఫీసుల కింద చేయడం జరిగింది. సో ఈ రోజున దాన్ని ఏప్రిల్ 1 నుంచి ఇది స్టార్ట్ అయింది వర్క్ చేయటం. బట్ దానికంటూ ఒక సపరేటు ప్రెమిసెస్ క్రియేట్ చేయటం అనేది ఈరోజు ఇనాగ్రేట్ చేయటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, కెనరా బ్యాంక్ అనేది టాప్ 3 are 4 బ్యాంక్స్లో, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో ఒకటి. మా టోటల్ బిజినెస్ మొన్న సెప్టెంబర్ 30కి 23.57 lakh crore reach అయింది. అలాగే మా అడ్వాన్సెస్ బిజినెస్ అంతా కూడా డబుల్ డిజిట్ గ్రోత్ అవుతుంది. మా net profit only for September quarter we crossed 4,000 crores. First time our NPA, gross NPA has come down below 4%, stood at 3.73. అలాగే మా నెట్ ఎన్పిఏ కూడా ఫస్ట్ టైం బిలో 1%కి వచ్చింది, అది 0.99% ఉంది. ఏ బ్యాంక్ అయినా దాని వర్కింగ్ ఎలా ఉందన్నది రిటర్న్ ఆన్ అసెట్ మీద బేస్ చేసుకుని చెప్తారు. ఆ రిటర్న్ ఆన్ అసెట్ అనేది first time we crossed 1% and we stood at 1.05%.